Hi friends, welcome to my channel. ఈరోజు అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉందని ఆనియన్ పకోడీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. సో దీనికైతే మనకి నార్మల్గా ఆనియన్స్, అల్లం, జీలకర్ర, వామ్ కొంచెం, నెక్స్ట్ మిరపకాయ, కరివేపాకు ఇవన్నీ కావాలండి. సో ఫస్ట్ నేను ఏం చేశానంటే ఆనియన్స్ అయితే వేసానండి. ఆనియన్స్ వేసి మిరపకాయ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి, కరివేపాకు కూడా చాలా చిన్నగా కట్ చేసి, తర్వాత కొంచెం ఇది వామ్ అయితే వేసానండి. వామ్ వేసాక ఎంత వీలైతే అంత బాగా స్మాష్ చేయాలండి. లైక్ ఎంత వీలైతే ఆనియన్స్ నుంచి వచ్చే వాటర్తోనే మనం కలిపేలా చేయాలి. సో కొంచెం కొంచెం శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. ఎంత శనగపిండి తగినంత ఎంత సరిపోతుందో అంత వేసుకొని బాగా అంటే బాగా స్మాష్ అయితే బాగా చేయాలండి. సో ఎంత బాగా మనం స్మాష్ చేస్తే అంత బాగా పకోడీ అయితే వస్తుందండి. నేనైతే దీంట్లో బియ్యపిండి అయితే వేయలేదు, సో ఓన్లీ శనగపిండే వేసాను అనమాట. సో ఇలా కొంతసేపు ఒక 10 మినిట్స్ పక్కనైతే ఇలాగా బాగా కలిపేసి పిండిని అయితే ఇలా పక్కన పెట్టానండి. చూడండి, ఎప్పుడైనా సరే అల్లం కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, బట్ కరివేపాకు పెద్దగా వేయకుండా ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇగోండి, ఈ లోపల ఆయిల్ అయితే బాగా హీట్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఒక 10 మినిట్స్ అలా అయితే ఉంచాను పక్కన, కొంచెం బాగా కలుస్తుందని. ఇగోండి, నెక్స్ట్ అయితే పెట్టాను, ఫ్రై అయితే అవుతుంది. బట్ ఎప్పుడైనా అండి వర్షం పడినప్పుడు ఈ యొక్క పకోడీ తింటే మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. ఎంత వీలైతే అంత మనం ఇంట్లో ఇలాగ చేసుకుంటే బెటర్, ఎందుకంటే బయటనే ఏ ఆయిల్ యూజ్ చేస్తారో ఏంటో మనకు అసలు తెలియదు. సో అలా ఇంట్లో అయితేనే బెటర్. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేయాలి. నాకైతే ఉత్తి పకోడీ అయితే నేను తినలేనండి, కంపల్సరీ నాకు సాస్ కాంబినేషన్ అయితే ఉండాలి. నేనైతే సాస్ ఇది మన మ్యాగీ ఉంటుంది కదండి, మ్యాగీ సాస్ అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా, అసలు నేను బియ్యపిండి వేయలేదండి, బియ్యపిండి వేయకపోయినా ఎంత క్రిస్పీగా సన్నగా చాలా భలే వచ్చాయి. నేనైతే అదే అనుకున్నాను, బియ్యపిండి వేయాల్సిందే, అయ్యో మర్చిపోయాను అని. బట్ ఇంక చేస్తానని వేయలేదు. ఇగోండి ఆ మ్యాగీ అయితే యూజ్ చేసాము. ఎంతమందికి ఇలాగ వర్షంలో పకోడీ ఇష్టమో కమెంట్.